ఆశ్రమ్ మెడికల్ కాలేజీ ఆధ్వర్యంలో endoscopic sinus surgery live surgical and cataract hands on workshop Alluri Sitaramaraju Academy of Medical Sciences Eluru రజతోత్సవ వేడుకల్లో భాగంగా ఈ నెల 7వ తేదీ నుండి 9వ తేదీ వరకు endoscopic sinus surgery live surgical మరియు క్యాటరాక్ట్ హ్యాండ్స్ ఆన్ వర్క్షాప్ నిర్వహించనున్నారు. ఈ వర్క్షాప్ కేఓఐ ఏపీ మరియు ఏఓఐ గోదావరి ఆధ్వర్యంలో ఈఎన్టీ ఆశ్రమం మెడికల్ కాలేజీ విభాగం ద్వారా నిర్వహించబడుతుందని, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒరిస్సా, కర్ణాటక మరియు తమిళనాడులోని వివిధ ప్రాంతాల నుండి దాదాపు 80 నుండి 100 మంది డాక్టర్లు ఈ వర్క్షాప్కు హాజరవుతున్నారని వారు తెలియజేశారు. ఈ వర్క్షాప్కు గౌరవ అతిథిగా డాక్టర్ సిహెచ్ పకీర్ దాస్, మాజీ ప్రొఫెసర్, హెచ్ఓడి ఆఫ్ ఈఎన్టీ ఆశ్రమం, doctor K Meghnath, chief operating guest faculty మరియు workshop course director, doctor Deepak Haldipur, chief endoscopic skull base మరియు సైనస్ సర్జరీ నిపుణులచే రాబోయే వర్ధమాన ఈఎన్టీ సర్జన్లకు మార్గనిర్దేశం చేయడానికి మరియు జ్ఞానాన్ని అందించడానికి ఆంధ్రప్రదేశ్ నుండి చాలామంది ప్రముఖ ఈఎన్టీ సర్జన్లు ఈ వర్క్షాప్కు హాజరవుతున్నారని ENT department HOD doctor D Mehanti తెలియజేశారు. దీనిలో భాగంగా ఎండోనాజల్ లైవ్ సర్జరీలు, ముక్కు మరియు పారానాజల్ పెన్ సైనస్లకు సంబంధించిన వివిధ అంశాలపై ఉపన్యాసాలు నిర్వహించడంతో పాటు ఆశ్రమ హాస్పిటల్స్ యొక్క గెస్ట్ ఫ్యాకల్టీచే కెడవర్పై హ్యాండ్స్ ట్రైనింగ్తో పాటు రాబోయే వర్ధమాన ఈఎన్టీ సర్జన్లకు వారి శస్త్రచికిత్స నైపుణ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుందని, ఈ వర్క్షాప్ పోస్ట్ గ్రాడ్యుయేట్లకు ఉపన్యాసాల ద్వారా నేర్చుకోవడానికి, జ్ఞానాన్ని పొందడానికి మరియు వారికి రాబోయే పరీక్షలకు సహాయపడుతుందని, పోస్ట్ గ్రాడ్యుయేట్లకు ప్రశ్నాపత్రం విభాగం ఉంటుందని, డెలిగేట్లకు సందేహాలను నివృత్తి చేయడానికి మరియు వారి జ్ఞానాన్ని మెరుగుపరచడానికి వారి మధ్య ఇంటరాక్టివ్ సెషన్లు ఉంటాయని తెలియజేశారు. ఆశ్రమ్ మెడికల్ కాలేజీ ఈఎన్టీ విభాగం ద్వారా వినికిడి లోపం, గొంతులో కాయలు, ముక్కుదూలం సంబంధించిన చెవి, ముక్కు సమస్యలకు ఉచితంగా డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా చేయబడినని, కావున ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సీఈఓ డాక్టర్ హనుమంతరావు విజ్ఞప్తి చేశారు. ENT department HOD doctor D Mehanti మాట్లాడుతూ, మెడికల్ కాలేజీ ద్వారా అత్యున్నతమైన ప్రమాణాలతో వైద్యుల్ని తయారు చేయాలనే లక్ష్యంతో సాంకేతిక పరంగాను వైద్యపరంగానూ ఉత్తమ చికిత్సలను అందించాలనే ఉద్దేశంతో ఈ లైవ్ వర్క్షాప్ను ఆర్గనైజ్ చేయడం జరిగిందని తెలిపారు. ఇలా ప్రతి విభాగంలో వర్క్షాపులు నిర్వహించడం ద్వారా నాణ్యమైన వైద్య సేవలు అందరి ప్రజలందరికీ అందుబాటులో ఉండేందుకు దోహదం చేస్తాయని ఆశ్రమం సీఈఓ డాక్టర్ హనుమంతరావు తెలియజేశారు.
And if you can add a word on this, that would be little more informative for other people. I think, if I am correct, that in the November you are holding it. Huh?
Sir, this year we are doing in the month of October.
Sir, we'll just take a break for
live surgical workshop. ఈ రోజు మొత్తం సర్జరీస్ చూపించబడతాయి. ముక్కులో ప్రాబ్లమ్స్ అనగా ముక్కు దూల వంకర లేదా ముక్కులో సైనసైటిస్ అనే ప్రాబ్లం, అంటే గాలి రంధ్రాలకి ఇన్ఫెక్షన్ రావడం, లేదా ముక్కులో కాయలు, నీటి బుడగలు అయి ఉండొచ్చు, లేదంటే కాయలు అంటే
Live surgical workshop. I think Dr. Meghnad sir has explained you clearly what is the significance of a live surgical workshop and how a surgeon in the early days of his career learns by going and seeing live surgical workshop. Apart from Dr. Meghnad, we have another distinguished surgeon who has come all the way from Visakhapatnam. I welcome Dr. S.K. Apparao sir, very distinguished surgeon from Andhra Pradesh, and he has gone all over India and also conducted lot of live surgical workshop. So welcome you sir to Ashram Medical College. So I request Dr. S.K. Apparao garu to give his very valuable inputs and what is the significance of conducting live surgical and cadaveric workshop as far as the surgeon's growth is concerned. Thank you.
Told, I expressed to Dr. Mohanty, we are there behind you for any academic activity, for any activity. You think that we are there behind you to help you to do whatever you feel. We are at your disposal and we will do everything possible for one cause, that is academic activity, bringing up the standards of the ENT department Ashram number one, and then helping the budding ENT surgeons and also the postgraduates.